ఓం శ్రీ గురుభ్యో నమః. ఆశ్రమ భక్తులకు, శిష్యులకు, సర్వులకు ఓం నమో నారాయణ తెలియజేస్తూ నేటి విషయం తపస్సు అంటే ఏమిటి, మానవ తపస్సు భగవత్ తపస్సుకు ఉన్నటువంటి తారతమ్యం ఏంటి? తపస్సు అంటే ఒక ప్రయత్నంతో, ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి చేసినటువంటి సాధనను తపస్సు అంటారు. ఆ తపస్సు తనకు లోక కళ్యాణ నిమిత్తం సంతోషం కలిగినదై ఉండాలి. మరి ఆ తపస్సులో ఉన్నటువంటి భగవత్ తపస్సు అంటే ఏమిటి? భగవంతుడు అనేవాడు సర్వము తెలిసినవాడు, సర్వులకు ఉపయోగపడినవాడు. ఆయన సృష్టిలో బ్రహ్మదేవుడు మొదలు రూపాలు, నామాలు, పిపిలి పర్యంతం కూడా సృష్టి చేసినవాడు. అయితే భగవంతుడు చేసినటువంటి తపస్సుని జ్ఞానమయ తపస్సు అంటారు. ఆయన అనాసక్తితో చేస్తాడే తప్ప ఉద్దేశపూర్వకంగా దేనినో ఒక దాన్ని ఆశించి చేసినటువంటిది భగవత్ తపస్సు కాదు. ఈ సకల చరాచర జీవకోటికి సృష్టి చేయటం, దాన్ని పోషించటం, దాన్ని లయం చేయటం, ఇదంతా కూడా భగవంతుని యొక్క జ్ఞానమయ తపస్సు. కానీ అలా కాకుండా మానవుని చేసినటువంటి తపస్సు అయితే ఒక ప్రయత్నంతో, ఒక ఉద్దేశంతో, ఒక లక్ష్యాన్ని చేరుకోవటానికి చేసినటువంటి సాధన. అనాసక్తితో చేయబడినటువంటి తపస్సుని జ్ఞానమయ తపస్సు అని అంటారు. ఇది దీనివల్ల జగత్తు ఉద్భవిస్తుంది. దీనికి మనకి భగవద్గీతలో కూడా, ఉపనిషత్తులో కూడా, ముండకోపనిషత్తులో కూడా తెలియజేశారు. య సర్వజ్ఞ సర్వవిద్యస్య జ్ఞానమయం తపః తస్మాదేతద్ బ్రహ్మ నామరూపమన్నం చ జాయతే. అందుకే భగవంతుడు అనేవాడు సర్వము ఎరిగిన వాడు కనుక ఆయన అనాసక్తితో ఏదైతే లోక కళ్యాణం కోసం లోకాన్ని సృష్టించడానికి చేస్తున్నటువంటి తపస్సుని జ్ఞానమే తపస్సు అంటారు. మనకి భగవద్గీతలో కూడా జ్ఞానయోగంలో చెప్పారు. నమాం కర్మాణి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మ భిన్న సభద్యతే.
ఓ అర్జున, నన్ను కర్మలు అంటావు, నాకు కర్మ ఫలముల యందు ఇచ్చలేదు. కాబట్టి నన్ను ఎవరైతే తెలుసుకుంటారో వారు కర్మల నుండి ముక్తి పొందుతారు అన్నారు. చూడండి, అంటే ఎవరైతే ఈ జగత్తుకు సృష్టించినటువంటి పరమాత్మ ఏ విధమైనటువంటి ఆలోచన, ఏ విధమైనటువంటి ఉద్దేశము, ఏ విధమైనటువంటి ప్రత్యేక అభిప్రాయము, ఏ విధమైనటువంటి లక్ష్యం లేకుండా కేవలం అనాసక్తితో చేసినటువంటి తపస్సు వల్ల జగత్తు ఉద్భవించబడుతుంది. ఆ జగత్తు ద్వారా సృష్టి ఉంటుంది. ఆ సృష్టి ద్వారా సృష్టికి పోషణ, లయము, ఆ పుష్టి తలక ప్రకృతి ఇవన్నీ కూడా ఆధారభూతమైనటువంటి భగవంతుడు ఏ విధంగా అయితే అనాసక్తితో తపస్సు చేస్తున్నారో మానవులు కూడా అటువంటి అనాసక్తితో మాత్రమే తపస్సు చేసినట్టయితే వారు కూడా జ్ఞానమయ జీవితాన్ని గడిపినటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మనకి ఈ వేదమంత్రం భగవద్గీత శ్లోకం తెలియచేసింది. దీనికి కన్క్లూజన్ ఏమిటి అంటే, అనిత్యమైనటువంటి ప్రపంచంలో మనం ఉంటూ సత్కర్మలు చేసుకుంటూ తపస్సు అనేటువంటి సాధన దేని నిమిత్తం చేయాలి? ఏదైనా ఒక లక్ష్యం కానీ, ఒక ఉద్దేశం కానీ, లేకపోతే ఒక ఏదైనా పొందాలన్నటువంటి అభిప్రాయంతో చేస్తే అది సామాన్యమైన తపస్సు అవుతుంది. అలా కాకుండా అనాసక్తితో చేసినటువంటి తపస్సు, దానివల్ల అంతర్ముఖంగా ఉన్నటువంటి జ్ఞానమయాన్ని పొంది ఈ విశ్వమంతా కూడా ఉన్నది నేనే, నా తప్ప ఇంకొకటి లేదు అన్నటువంటి భావానికి వచ్చినటువంటి వారు యోగులు, జ్ఞానులు. మరి యోగి జ్ఞానికి భగవంతుడికి ఏ తేడా లేదు. కాబట్టి అటువంటి ప్రయాణం చేయాలంటే ఏ సాధన చేయాలైనా, మానవుడు జపం చేయాలన్నా, ధ్యానం చేయాలన్నా, తపస్సు చేయాలన్నా, అనుష్ఠానం చేయాలన్నా ఆసక్తి లేకుండా, ఆసక్తితో దాని యందు కర్తవ్యము కానీ, దాని యందు ఫలము ఆశించి కానీ, నేను చేస్తున్నాననే కర్తృత్వ భోక్తృత్వాలతో కానీ ఇవేమీ లేకుండా కేవలం చిదానంద స్వరూపమై దాన్ని కోసం చేస్తే అది లోక కళ్యాణం జరుగుతుంది. అటువంటి అర్జునుడు తపస్సు చేయటం వల్ల అస్త్రాలు పొందాడు లోక కళ్యాణం కోసం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం. అదేవిధంగా పార్వతీదేవి తపస్సు చేసి పరమేశ్వరుని పొందింది. అటువంటి దివ్యమైన భవ్యమైన తపస్సు చేస్తూ, సాధన చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, మననం చేసుకుంటూ, గురుమంత్రాన్ని అనుక్షణం కూడా మననం చేసుకుంటూ లోక కళ్యాణార్థమే మానవుడు జీవించాలని చక్కగా మనకి మంత్రాలు తెలియజేస్తున్నాయి. వాటిని తెలుసుకుంటూ జీవితంలో దాన్ని ఆచరణయోగ్యంగా ప్రయత్నం చేసిన నాడు మనం నిత్యానందంతో ఉంటామని విషయం తెలియజేస్తూ మీ స్వామివారి కృష్ణచరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం, ముండూరు, ఏలూరు జిల్లా. హరి ఓం తత్స.